తన మనస్సు అనే పంచకళ్యాణి గుర్రాన్ని ఎక్కి హాయిగా సంచరించుమని శంకరులు శివుణ్ణి కోరుతున్నారు. కళ్యాణినం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్మరారే నేతః సమస్త జగతాం వృషభాధిరూఢ. సకల జగత్తుకు నాయకుడైన పరమేశ్వర, నీకు వాహనం ఎద్దు కదా, అంతకన్నా గుర్రము బాగుంటుంది కదా. ఇదిగో చూడు, ఇప్పుడు నా మనస్సు అనే గుర్రం ఉంది, దీనిని ఎక్కి నీవు చక్కగా స్వారీ చెయ్యు. ఇది కళ్యాణి గుర్రము, యజమానికి శుభసూచకములైన లక్షణాలు దీనికి ఉన్నాయి. ఇది సరసమైనది, అనురాగం చూపిస్తూ పోతుంది. దీని పోకడలు అనేక విధాలుగా ఉంటాయి. కదం మొదలైన నడకలన్నీ ఇది నడిపిస్తోంది. మిగుల వేగంతా పోతుంది. యజమాని ఇంగితాన్ని కనిపెట్టి నడుచుకుంటుంది. ఏ దోషాలు లేవు. దీనికి స్థిరమైన లక్షణాలు ఉన్నాయి. అందువల్ల ఇది నీకు వాహనంగా యుక్తమైనది. నిత్యము నా మనస్సులో నీ స్మరణము కలిగేటట్లు అనుగ్రహించమని భావము. నమః పార్వతీపతయే.